Hi friends, welcome to Tunku kitchens and vlogs. ఈరోజు మనం కొత్తిమీరతో పచ్చడి ఎట్లా చేసుకోవాలో చాలా సింపుల్ మెథడ్లో చూసేద్దాం. ఫస్ట్ మనం కొత్తిమీర మంచి నీట్గా కడుక్కొని ఇట్లా జల్లిగిన్నెలు వేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా. అలా కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి. అట్లనే పుదీనా కూడా కడిగి వాటర్ పోయిన తర్వాత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు టమాటాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అట్లనే పచ్చిమిర్చి. మనం కొత్తిమీర కట్టలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాని తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కట్టలు వేసుకున్న కొత్తిమీర. చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందాం. ఇది దోశలకి, రైస్లోకి, చపాతీస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ముందుగా కొన్ని పల్లీలు వేయించుకోవాలి. ఇక్కడ పల్లీల బదులు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలు వేసి చూపిస్తున్నా. ఒక స్పూన్ పల్లీలు వేసుకొని మంట మెల్లగా పెట్టుకొని స్లోగా నిదానంగా వేయించుకోవాలి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టేస్తే తొందరగా మాడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి. చూసారు కదా, ఇట్లా దూరగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ లైట్గా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఫ్రై చేసుకోనికి కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు అంత ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ మొత్తం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా బాగుంటుంది, మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు కలిపి వేస్తున్నా, అది మీ ఆప్షన్, ఏదైనా వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ ఎండుమిర్చి పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ముందే జీలకర్ర వేసేస్తే జీలకర్ర ఫస్ట్ మాడిపోతుంది, అవన్నీ మళ్ళీ వేగవు కాబట్టి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి జీలకర్ర. ఇక్కడ కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. జీలకర్ర కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు టమాటాలు వేసేసుకోవాలి. ఇక్కడ టమాటా బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు, కాకపోతే చింతపండు వేయకుండా నేను టమాటా వేసి చూపిస్తున్నా. చింతపండు అనేది చాలామందికి పడదు కాబట్టి చింతపండు కాకుండా ఇలా టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెదర్ కూల్గానే ఉంది కాబట్టి మనకేం ఖరాబ్ కూడా అవ్వదు, రెండు రోజుల పాటు ఉంటుంది చింతపండు వేయకున్నా కూడా. అది కొద్దిగా టమాటాలు మగ్గిన తర్వాత చూసుకోవాలి. కొంచెం మెత్తబడ్డ తర్వాత అప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, కొత్తిమీర అట్లనే పుదీనా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర కట్ చేసి చేయలేదు, అట్లనే వేసేసిన. ఎందుకంటే మనం కలుపుతుంటే అదే మెత్తగా అయిపోతుంటుంది, లేదంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను అలానే డైరెక్ట్గా వేసేసిన, ఆ వేడికి అదే కలుపుతుంటే మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా కలుపుకుంటుంటే అదే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి.
మనకు ఉప్పు వేయగానే కొంచెం వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ అనేది పైకి వస్తుంది కదా, అది వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మనం వాటర్ అంతా ఇంకిపోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇదంతా కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే ప్రాసెస్. ఇంట్లో మన కర్రీస్, కూరగాయలు కర్రీస్ చేసుకోవడానికి ఏవి లేనప్పుడు ఇలా సింపుల్గా కొత్తిమీరతోని ఈజీగా చేసేసుకోవచ్చు. కొద్దిసేపు మూత పెట్టి ఇలా ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా మొత్తం ఉడికిన తర్వాత చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు పల్లీలు ఇక్కడ పల్లీలు నేను పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను. పొట్టు తీసి కూడా వేస్తారు చాలామంది, కాకపోతే మనకు అవసరం లేదు. పొట్టు వేస్తే కూడా చాలా బాగుంటుంది. పొట్టుతోనే తినాలి యాక్చువల్గా, అసలు పల్లీలు పొట్టు తీయొద్దు. అట్లనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు ఆయిల్లో ఫ్రై చేసే కన్నా ఇట్లా పచ్చివి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడికి. ఇప్పుడు బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఇట్లా రుబ్బుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, పచ్చడి కాబట్టి. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత ఒక రెండు మూడు ఇంచు ఎండుమిర్చి కట్ చేసేసుకొని అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అట్లనే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, మన పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడిలో వేసేసి కలుపుకుందాం. అండ్ ఎంతో టేస్టీ టేస్టీ kothimrera pachadi రెడీ అయిపోయిందండి. చూసిరు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది దోశలోకి, చపాతీకి, రైస్కి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel.